మన దేశంలో లక్షలాది గ్రామీణ కుటుంబాలకు జీవనాధారం అందిస్తున్న ఒక కీలకమైన చట్టం అది ఇప్పుడు పూర్తిగా మారిపోతుంది. అవును, దశాబ్దాలుగా మనందరికీ తెలిసిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, అదేనండి MGNREGA. దాని స్థానంలో ఇప్పుడు ఒక కొత్త బిల్లు రాబోతోంది. దాని పేరు Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission, అంటే సింపుల్గా VBG RAM G. ఇదేదో కేవలం పేరు మార్పు అనుకుంటే పొరపాటే. ఇది లక్షలాది కుటుంబాల జీవితాల్ని, వాళ్ల ఆదాయాన్ని, చివరికి వాళ్ల హక్కుల్ని కూడా ప్రభావితం చేసే ఒక చాలా పెద్ద మార్పు. మరి ఈ కొత్త బిల్లు వల్ల ఏం జరగబోతోంది? ఇది పాతదానికంటే మెరుగైనదా, లేక ఒక అడుగు వెనక్కి వేయడమా? ఇప్పుడు వివరంగా చూద్దాం. అస్సలు ప్రశ్నేంటంటే, 20 ఏళ్లుగా అమల్లో ఉన్న ఒక వ్యవస్థను ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు మార్చాలనుకుంటోంది? ఏంటి కారణం? వాళ్ల వాదన ఏంటంటే, 2 దశాబ్దాల క్రితం ఉన్న గ్రామీణ భారతదేశం వేరు, ఇప్పుడున్న గ్రామీణ భారతదేశం వేరు, చాలా మారిపోయింది అంటున్నారు. ఇదిగోండి, ఇదే ప్రభుత్వం విడుదల చేసిన పత్రికా ప్రకటనలోని కీలకమైన వాక్యం. అంటే సింపుల్గా చెప్పాలంటే, పాత వ్యవస్థ ఇప్పుడున్న పరిస్థితులకు అస్సలు సరిపోవట్లేదని వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. పల్లెల్లో ప్రజల ఆశలు, ఆకాంక్షలు పెరిగాయని, వాటికి తగ్గట్టుగా సరికొత్త అవకాశాలు ఇవ్వాలంటే ఈ కొత్త వ్యవస్థ తప్పనిసరి అని చెబుతున్నారు. అసలు ఏ మార్పుల గురించి మాట్లాడుతున్నాం? కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఇప్పుడు పల్లెల్లో ఇంటర్నెట్ వచ్చేసింది, బ్యాంకింగ్ సేవలు అందుబాటులోకొచ్చాయి. యువత కూడా కేవలం వ్యవసాయం మీదే ఆధారపడకుండా రకరకాల పనుల వైపు చూస్తున్నారు. వాళ్ల ఆకాంక్షలు కూడా పెరిగాయి, మంచి జీవితం కావాలని కోరుకుంటున్నారు. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ కొత్త విధానం తీసుకురావాల్సొచ్చిందని ప్రభుత్వం వాదిస్తోందనమాట. సరే, ఇప్పటిదాకా కారణాలు చూశాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. పాత చట్టానికి ఈ కొత్త బిల్లుకి మధ్య ఉన్న తేడాలేంటి? ఇవే చాలా కీలకం. ఎందుకంటే ఇవి చిన్న చిన్న మార్పులు కానే కాదు, మొత్తం ఉపాధి హామీ పథకం స్వరూపాన్నే మార్చేసేంత పెద్ద మార్పులు. అన్నింటికన్నా ముఖ్యమైన మార్పు ఇదే. పాత MGNREGA వ్యవస్థలో ఎలా ఉండేదంటే, ఎవరైనా సరే వెళ్ళి పని అడిగితే ప్రభుత్వం వాళ్ళకి పని కల్పించి తీరాలి, అది వాళ్ల హక్కు. అందుకే దీన్ని డిమాండ్ డ్రివెన్ అంటారు. అంటే పని అడిగితే ఇవ్వాలి. కాని ఈ కొత్త VB-GRMG విధానంలో అలా కాదు. ప్రభుత్వం ముందే ఒక బడ్జెట్ పక్కన పెడుతుంది. ఆ బడ్జెట్ ఉన్నంతవరకే పని దొరుకుతుంది. ఒకవేళ ఆ డబ్బులు అయిపోయాయంటే ఇక పని అడిగినా దొరకకపోవచ్చు. దీన్నే సప్లై డ్రివెన్ అంటారన్నమాట. అంటే ఉన్నంతవరకే ఇస్తారు.
అయితే ఈ మార్పులన్నీ నెగటివేమీ కాదు. ఒక మంచి విషయం కూడా ఉంది. అదేంటంటే ఈ కొత్త బిల్లులో ప్రతి కుటుంబానికి గ్యారంటీ ఇచ్చే పని రోజుల్ని 100 నుంచి 125కు పెంచుతున్నారు. అంటే అదనంగా మరో 25 రోజులు. ఇది ఖచ్చితంగా గ్రామీణ కుటుంబాల ఆదాయం పెరగడానికి కొంతైనా సహాయపడుతుంది. ఇక డబ్బుల విషయానికొస్తే ఇక్కడ కూడా ఒక పెద్ద మార్పు జరగబోతుంది. ఇప్పటిదాకా ఈ స్కీమ్కయ్యే ఖర్చులో దాదాపు 90% కేంద్ర ప్రభుత్వమే ఇచ్చేది. కానీ కొత్త విధానంలో సీన్ రివర్స్. కేంద్రం వాటా 60%కి పడిపోతుంది. అదే సమయంలో రాష్ట్రాల వాటా 10% నుంచి ఏకంగా 40%కి పెరిగిపోతుంది. చూశారు కదా, రాష్ట్రాల మీద ఆర్థిక భారం ఒక్కసారిగా 4 రెట్లు పెరిగిపోతుంది. ఇది చాలా చాలా పెద్ద మొత్తం. ఈ అదనపు భారాన్ని మోయడం కొన్ని రాష్ట్రాలకు కష్టమవ్వచ్చు. దీని ఎఫెక్ట్ ఎక్కడ పడుతోందంటే విద్య, ఆరోగ్యం లాంటి ఇతర ముఖ్యమైన రంగాల మీద పెట్టే ఖర్చుని తగ్గించాల్సి వస్తుందేమోననే ఆందోళనలు కూడా వ్యక్తమవుతున్నాయి. సరే, ఇప్పటిదాకా ఏమేం మారుతున్నాయో చూశాం. మరి ఈ కొత్త సిస్టమ్ గ్రౌండ్ లెవెల్లో అసలు ఎలా పనిచేస్తుంది? దీని ప్లానింగ్, అమలు చేసే ప్రాసెస్ ఎలా ఉండబోతోంది? ఇప్పుడు చూద్దాం. ఈ కొత్త ప్లానింగ్ ప్రాసెస్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక ఇల్లు కట్టినట్టు ఊహించుకోండి. పునాదులు గ్రామస్థాయిలో వేస్తారు, గోడలు బ్లాక్, జిల్లా స్థాయిలో కడతారు, ఇక ఫైనల్గా పైకప్పు జాతీయ స్థాయిలో వేస్తారనమాట. అంటే దీని వెనుకున్న ఆలోచన ఏంటంటే ప్లానింగ్ అనేది కింది నుంచి పైకి వెళ్ళాలి, స్థానిక అవసరాలకు తగ్గట్టే ప్రణాళికలుండాలి అని. ఈ కొత్త సిస్టంలో టెక్నాలజీది చాలా పెద్ద రోల్ ఉండబోతోంది. బయోమెట్రిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ వాడకం ద్వారా అవినీతికి చెక్ పెట్టాలని చూస్తున్నారు. అంతేకాదు, నీటి భద్రతకు, వాతావరణ మార్పుల్ని తట్టుకునే పనులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. ఇంకా ట్రాన్స్పరెన్సీ కోసం ప్రతి వారం పబ్లిక్ మీటింగ్స్ పెడతారు. అలాగే వ్యవసాయ పనులు ఎక్కువగా ఉండే టైంలో కూలీల కొరత రాకుండా పనుల్ని ఓ 60 రోజుల వరకు ఆపే అధికారాన్ని కూడా రాష్ట్రాలకే ఇస్తున్నారు. అయితే ఈ బిల్లుని కేవలం ఒక పాలసీ మార్పుగా చూడలేం. ఇది గ్రామీణాభివృద్ధి భవిష్యత్తు ఎలా ఉండాలి అనే దానిపై జరుగుతున్న ఒక పెద్ద చర్చ. ఇందులో మనకు ప్రధానంగా రెండు వాదనలు వినిపిస్తున్నాయి. ఒకటి ప్రభుత్వ వాదన, రెండోది దీన్ని విమర్శిస్తున్న వాళ్ల వాదన. ఒకవైపు ప్రభుత్వం ఏమంటోందంటే టెక్నాలజీ, పక్కా ప్లానింగ్తో గ్రామీణ ప్రాంతాల రూపురేఖలు మార్చేస్తాం, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని. ఇది భవిష్యత్తుకు అవసరమైన మార్పు అని వాళ్ళంటున్నారు. మరోవైపు విమర్శకుల వాదన దీనికి పూర్తిగా భిన్నం. ఇది ప్రజల పని హక్కును లాక్కోవడమేనని, బడ్జెట్ పరిమితులు పెట్టి అవసరమైనప్పుడు పని లేకుండా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. అంతేకాదు, రాష్ట్రాల మీద భారం మోపి అధికారం మొత్తం కేంద్రం చేతుల్లోకి తీసుకునే ప్రయత్నమని కూడా వాళ్లు గట్టిగా వాదిస్తున్నారు.
ఈ విమర్శకు ఒక బలమైన గొంతుక కూడా ఉంది. అసలు MGNREGAను రూపొందించడంలో కీలక పాత్ర పోషించిన వాళ్లల్లో ఒకరైన నిఖిల్ దే లాంటి వాళ్ళేమంటున్నారంటే, ఇది 2 దశాబ్దాలుగా ప్రజలు అనుభవిస్తున్న హక్కుల ఆధారిత వ్యవస్థ నుంచి వెనక్కి వెళ్లడమే అని. అంటే సింపుల్గా ఇన్నాళ్లు వాళ్లకున్న ఒక ప్రాథమిక హక్కుని ఈ కొత్త బిల్లు నీరుగార్చేస్తోందని వాళ్ల ఆవేదన. మరి ఇదంతా చూశాక మన ముందు కొన్ని పెద్ద ప్రశ్నలు మిగిలి ఉన్నాయి. ఒకవేళ ఈ బిల్లు చట్టంగా మారితే గ్రామీణ భారతదేశం భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? దీని పర్యవసానాలేంటి? ఈ మార్పు నిజంగా మారుతున్న కాలానికి అవసరమైన ఒక ముందడుగా చూడాలా, లేక లక్షలాది మంది భవిష్యత్తుతో ఆడుతున్న ఒక పెద్ద జూదమా? ప్రభుత్వం చెబుతున్నట్టు ఇది వికసిత భారత్ వైపు వేసే అడుగా, లేక విమర్శకులు భయపడుతున్నట్టు పేదరికం వైపు వెనక్కి వెళ్లడమా? కారణం ఏదైనా, ఫలితం ఎలా ఉన్నా దీని ప్రభావం మాత్రం రాబోయే దశాబ్దాల పాటు గ్రామీణ భారతదేశంపై బలంగా ఉంటుందనడంలో సందేహం లేదు.